అవసరానికి వాడుకొని వదిలేసే వాళ్ళ దగ్గర ఉన్నా ఒకటే, దూరంగా ఉన్నా ఒకటే. అలాంటి వాళ్ళకి మనం అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనుషులుగా అనిపిస్తాము. తర్వాత గడ్డి పరక కన్నా హీనంగా అనిపిస్తాము. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి, మంగళవారం రోజు. నేనైతే ఇక త్రీ ఫోర్ డేస్ అయితే ఎలాంటి vlog షూట్ చేయలేదండి. మళ్ళీ ఈ రోజే షూట్ చేస్తున్నాను అనమాట. ఈ వర్షాలకి అసలుకి బద్ధకంగా ఉంటుందండి, ఎలాంటి పని చేయాలనిపించట్లేదు అనమాట. వీడియో కూడా అసలు నాకు షూట్ చేయాలనిపించలేదు. అందుకని నేను ఇక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే అసలు ఎలాంటి vlog షూట్ చేయలేదండి. ఇంక ఈరోజు మంగళవారం ఈవినింగ్ అయితే మార్కెట్కి వచ్చాను. ఇంక ఇప్పుడైతే vlog స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మొక్కజొన్న కండీలు అయితే ఏరుతున్నానండి. మొక్కజొన్న కండీలు అయితే తీసుకుందాము. యాభైకి వచ్చేసి ఆరంటండి, అందుకని మేము తీసుకున్నాము. అందుకని కాదులండి, ఈ వర్షానికి వీటిని ఉడకబెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది కదా వేడివేడిగా, అందుకే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బ్రెడ్ తీసుకుంటున్నాను. మొన్న తీసుకున్న బ్రెడ్ అయితే వేస్ట్ అయిపోయిందండి, పిల్లలు సరిగా తినలేదు. అందుకని ఈరోజు తీసుకున్నానంటే మా బుడ్డోడు కావాలి మమ్మీ అని గోల గోల చేస్తున్నాడు, అందుకని ఒకటే తీసుకున్నాను బ్రెడ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు చపాతీ కర్ర తీసుకొని, తీసుకో మమ్మీ చపాతీలు రుద్దటానికి ఉంటుంది, మన ఇంట్లో రెండు ఉంటే బాగుంటుంది కదా, ఒకటి నువ్వు రుద్దొచ్చి ఇంకొకటి నేను చేస్తాను చపాతీలు చేసేటప్పుడు అని అంటే అంటున్నాడు అనమాట. నువ్వు చేయొద్దు ఏమొద్దులే అని చెప్పేసి ఇంక నేనైతే అది తీసుకోలేదు. ఈ పిల్లలతోటి మార్కెట్లో అసలు ఏమన్నా తీసుకోవాలన్నా కానీ ఇబ్బందిగా ఉందన్నమాట. అన్నీ అవి తీసుకోండి ఇవి తీసుకోండి అంటారు, అసలు గోల గోల చేస్తున్నారు. ఇక్కడైతే కరివేపాకు తీసుకున్నాము, ఇంకా అరటి పండ్లు కూడా తీసుకున్నాను. ఇదిగో ఇవి వచ్చేసి ఆకాకరకాయలండి. మేము ఏరుతాం మేము ఏరుతామని ఇక్కడ కూర్చొని చూడండి వీళ్ళు ఎలా ఏరుతున్నారు. ఇవి తినేవి కాదు కూర వండుకునేవంటే, అవునా మమ్మీ కూర వండుకునేవా, నేను తినేవి అనుకున్నాను అయితే అంటున్నాడు. ఇంక వాళ్ళనైతే ఒక పక్కన నించోమని ఇంకెక్కడైతే మేము తీసుకుంటున్నాము. నేను తీసుకోవట్లేదులేండి, మా ఫ్రెండ్ అయితే తీసుకుంటుంది. నాకు నిజానికి ఆ కాకరకాయలు ఎలా చేయాలి ఏంటనేది తెలియదు, ఇంతవరకు నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. బాగుంటుంది, త్వరగా ఏగుతుందని అయితే మా ఫ్రెండ్ చెప్తుంది. ఈ కాకరకాయల కంటే ఆ కాకరకాయలే చాలా త్వరగా ఏగుతాయి, బాగుంటుంది కర్రీ కూడా అని అయితే అంది. ఈసారి ఎప్పుడైనా చూద్దాంలే అని ఇంక ఇప్పుడైతే తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే బంగాళదుంపలు తీసుకున్నామండి. ఇంక ఇక్కడ బెండకాయలు ఏరుదామని బెండకాయలు ఏరుతున్నాము. ఇక్కడైతే అన్నీ అసలు ముదిరిపోయినట్టు ఉన్నాయండి బెండకాయలు వచ్చేసి. ఇవి ఏరటానికి మాకైతే చాలా టైం పట్టిద్దేమో అనిపించింది. ఇక అట్లాగే కూర్చొని ఇద్దరం అయితే ఏరుతూ ఉన్నామండి. బెండకాయలు అయితే ఒక హాఫ్ కిలో అయితే తీసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని అయితే చూసుకుంటూ ఉండాలండి, మళ్ళీ వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా, మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంక వీళ్ళని కనిపెట్టుకుంటూ ఇక్కడ కూరగాయలు అయితే తీసుకుంటూ ఉన్నాము. కూరగాయలు వేయి పెట్టిన రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉంటున్నాయండి. టమాటాలు వచ్చేసి డెబ్బై రూపాయలు, వంద రూపాయలు కిలో. అలాగే పచ్చిమిరపకాయలు పోవు అయితే ముప్పై అంటే హాఫ్ కిలో తీసుకుంటే యాభైకి ఇస్తామని అయితే అంటున్నారు. ఇగో ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి రొయ్యలు అనుకుంటా అండి. నాకైతే వీటి గురించి పెద్దగా తెలీదు, నేను ఎప్పుడూ తినలేదు. ఇవి కిలో వచ్చేసి త్రీ హండ్రెడ్ అంటండి. హాఫ్ కిలో తీసుకుంటుంది మా ఫ్రెండు.
ఇగో వన్ ఫిఫ్టీ అంటండి హాఫ్ కిలో. ఇవి ఫస్ట్ తూకం వేసి తర్వాత ఇలా ఒలిచి అయితే ఇచ్చేస్తున్నారు. నిజానికి నేను వీటినైతే ఇంత దగ్గరగా ఇప్పుడేనండి ఫస్ట్ టైం చూడటము. అవి ఒలుస్తుంటే అసలు ఏం ఒలుస్తుంది ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదన్నమాట. చాలాసేపు అయితే నేను అలానే చూశాను. ఫాస్ట్ ఫాస్ట్గా భలే తీస్తున్నారు. అవి మనకి ఒలిస్తే మొత్తం పొట్టే పోతుందండి, అదంతా పైన పొట్టు అనుకుంటా, అందే ఎక్కువగా ఉంది. హాఫ్ కిలో తీసుకుంటే మనకి పావు కిలో వచ్చేటట్టుంది, సగానికి సగం ఉండేటట్టుంది. నాకైతే వీటి గురించి పెద్దగా తెలియదు, కానీ చూస్తే అలా అనిపించింది అనమాట. నాకు నిజంగా తెలీదు వీటిని ఇలా ఒలుస్తారని. ఒలుస్తుంటే చూడటానికి భలే ఉందన్నమాట. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా భలే తీస్తున్నారు. ఏం తీస్తున్నారు ఏంటో కూడా అర్థం కాలేదు నాకైతే చాలాసేపటి వరకు. వీటిని ఇలా వలవటానికి చాలా టైం పట్టిందండి. తర్వాత ఇక మేము వచ్చేసి ఇక్కడ పూలు అయితే తీసుకుందామని ఇక్కడికి వచ్చేసాము. ఇంక ఇక్కడ పూలు తీసుకున్న తర్వాత మళ్ళీ క్యారెట్ అయితే తీసుకుందామని ఇక్కడికైతే వచ్చేసామండి. క్యారెట్ అయితే అంత చూడటానికి అయితే బాగుంది, కానీ కానీ గడ్డలన్నీ కుళ్ళిపోయినట్టు అనిపిస్తూ ఉన్నాయి అనమాట. తీసుకుందాం వద్దా అనుకుంటూ ఆలోచించుకుంటూ తీసుకుంటున్నాను. మంచివి కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం ఏరాలన్నమాట. ఇంక ఇక్కడ కూర్చొని నేనైతే క్యారెట్ అయితే వేరుతున్నానండి. ఇంకా ఇద్దరికి తీస్తున్నాను అనమాట. కిలో క్యారెట్ అయితే ఏరాలి. ఫస్ట్ ఒక హాఫ్ కిలో తీసుకొని ఇంకా ఎవరి మొక్కలను తీసుకొని తర్వాత ఇంకొక హాఫ్ కిలో ఏరుతాంలే అని అయితే ఏరుతూ ఉన్నాము. ఇంకా పిల్లలు అయితే అటు నించొని ఉన్నారండి. ఇంకా మా పిల్లలతో మా మా అన్వి అయితే రాలేదులేండి, అన్వి ట్యూషన్కి వెళ్ళింది. మా బుడ్డోడిని ఒక్కడిని తీసుకొని వచ్చేసాను అనమాట. వీళ్ళైతే పిల్లలు ఊరికే ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారండి, ఇంట్లో కొట్టుకుంటున్నట్టు. ఇది రోడ్డమ్మ ఇలా చేయొద్దని చెప్తుంటే విననే వినరు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏడుస్తూ ఉన్నారనమాట. ఇదిగో ఇంక ఇక్కడైతే టమాటాలు తీసుకుందామని తీసుకుంటున్నామండి. నేనైతే తీసుకోవట్లేదు, ఇక మా ఫ్రెండ్ అయితే తీసుకుంటానంటుంది. కిలో వచ్చేసి డెబ్బై రూపాయలు అంటండి. నేను లాస్ట్ వారం తీసుకున్నాను కదా, ఇంకా ఉన్న ఇంట్లో ఇంకెందుకులే అని తీసుకోవట్లేదు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే వర్షం ఇంకా తుప్పర్లు పడుతూనే ఉన్నాయండి. ఇంకా మేమైతే గొడుగు తీసుకొని వచ్చేసామన్నమాట. ఈ వర్షాలు పడేటప్పుడు ఇలా బయటికి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. వారం నుంచి వర్షం అయితే పడుతూనే ఉందండి. మబ్బు కింద జలుబు చేసినట్టు కారుతూ ఉందన్నమాట. వర్షం పడేది బాగా ఎక్కువగా పడిపోతే బాగుంటుంది, కానీ ఇలా తుప్పర్లాగా పడుతూ ఉంటే అంత మంచిగా అనిపించదు కదా. పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళాలన్నా తీసుకుని రావాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వర్షంలో. నిజానికి ఈ వర్షానికి నాకైతే వీడియో కూడా షూట్ చేయాలనిపించలేదు. ఇక నేనైతే మా వారు ఫ్రైడే వెళ్ళారనమాట ఫారెను. ఇక అప్పటి నుంచి నేను వీడియో అయితే షూట్ చేయలేదండి. శనివారం, ఆదివారం, సోమవారం త్రీ డేస్ షూట్ చేయలేదు. మంగళవారం కూడా ఇంక ఈవినింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి కూడా ఎలాంటి వీడియో అయితే షూట్ చేయలేదు.
ఈ వర్షానికి అసలు ఏం చేయాలనిపించట్లేదు అనమాట. అంతా మంపు మంపుగా బద్ధకంగా చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని అయితే అనిపిస్తూ ఉంది. అందువల్ల అయితే నేను వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. ఇంకా అది కాక ఇంతకుముందు ఇప్పుడు వీడియోలు ఉన్నాయి కదా, ఇంక వీటిని ఎడిటింగ్ చేస్తే సరిపోతుందిలే అన్నట్టుగా ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి. త్రీ డేస్ వీడియో షూట్ చెప్పేసరికి నాకు అసలు వీడియో షూట్ చేయాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏంటనేది కూడా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది. ఎందుకు ఈ వర్షాలకి మంపు మంపుగా ఉండేసరికి అసలు షూట్ చేయలేకపోతున్నాను. చాలా చేయాలి, అమ్మో ఇలా అయితే కష్టం, ఇంక ఇదే అలవాటు అయిపోతుంది కదా చేయాలని నాకు నేనే చెప్పుకుంటూ ఇవాళ vlog కూడా స్టార్ట్ చేశాను. లేకపోతే ఇవాళ కూడా అసలు షూట్ చేయాలని అనిపించలేదు అనమాట. ఈ వర్షాకాలం వస్తే ఎందుకో మంపుగా బద్ధకంగా ఉంటుంది కదా, నాకే అలా ఉంటుంది, అందరికీ ఉంటుందో తెలియదు కానీ నాకు మాత్రం ఈ వర్షాలకి మంపు మంపుగా బద్ధకంగా ఏం పని చేయాలనిపించట్లేదు. అలా నిదానంగా నీరసంగా డల్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉందన్నమాట. ఏ పని కూడా హుషారుగా చరాగ్గా చేయాలని అయితే అనిపించట్లేదు. చెప్పాను కదా, నిదానంగా నీరసంగా డల్గా చేద్దాంలే, చేయాలి కదా తప్పదు అన్నట్టుగా చేస్తున్నాను. మంపు మంపుగా ఉంటుందన్నమాట. బట్టలు కూడా అసలు ఆరనే ఆరట్లేదండి. వారం రోజుల నుంచి వర్షం తుప్పర్లు పడుతూనే ఉన్నాయి కదా, బట్టలకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంక ఇంట్లోనన్నా ఆరేయాలి. వర్షాకాలం వస్తేనే ఇంకా మంపు మంపుగా ఉంటుంది. నాకైతే అలానే ఉంది. ఇప్పుడైతే మీకు ఎలా ఉంటుంది ఏంటనేది తెలియదు కానీ నాకు మాత్రం మంపు మంపుగా బద్ధకంగా అనిపిస్తూ ఉందండి. పనులు అనేవి నేను ఇంతకు ముందు మీద కూడా ఇప్పుడు చాలా నిదానంగా నీరసంగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎక్కువ పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. అలా అని పనులన్నీ ఎక్కడివక్కడే ఉంచట్లేదులేండి, పనులన్నీ చేస్తున్నాను కానీ కాకపోతే ఇంకా వీడియో షూట్ చేయలేకపోతున్నాను అనమాట. ఇవాళ కూడా చాలా బలవంతానైతే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అంటే ఇంకా తప్పదు, మళ్ళీ ఇంక ఇదే అలవాటు అయిపోతుంది కదా. ఇంకా నెక్స్ట్ వీడియోలు అయితే లేవన్నమాట నేను షూట్ చేయకపోతే. ఇంకా మొత్తం ఇంతకుముందు నేను షూట్ చేసిన వీడియోలన్నీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పేశాను. ఇంకా ఇవాళ షూట్ చేయకపోతే రేపటికి వీడియో లేదు అన్న భయంతో ఇంక ఇవాళ vlog కూడా షూట్ చేశాను. ఇక నేను ఇక్కడ ఇంటికి వచ్చేసానండి కూరగాయలు తీసుకొని. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి అయితే రుబ్బుకున్నాను అనమాట. మినపప్పు నానబెట్టాను మధ్యాహ్నం. ఇంకా శుభ్రంగా రెండు సార్లు కడిగేసి ఇంకా గ్రైండర్లో అయితే వేసానండి. మినప్పప్పు మెదిగేసరికి ఇక కూరగాయలన్నీ సర్దుకుందాంలని కూరగాయలు అయితే నీట్గా కూరగాయలు ఫ్రూట్స్ మొత్తం కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత ఇక పిల్లలకి అన్నం తినిపించానండి. వచ్చేటప్పుడు బజ్జీలు తీసుకొని వచ్చాను. ఇంకా బజ్జీలతోటి ఇంకా అన్నం ఇంకా మధ్యాహ్నం పప్పు అయితే చేశాను. ఇంకా ఆ పప్పు ఉంది, ఆ పప్పు వేసి పిల్లలు నేను ముగ్గురం అయితే కూర్చొని తిన్నామండి. అన్నం తిన్న తర్వాత ఇక తోమాల్సిన గిన్నెలు అయితే షింక్లో వేసేసి ఇంకా ఈలోపు పిండి అయితే మెదిగిందండి గ్రైండర్లోది. ఇక అందుకని ఇంకా గ్రైండర్ని అయితే కింద పెట్టేసి ఇక ఇందులో ఉన్న రాళ్ళు తీసేసి శుభ్రంగా పిండి అయితే తీస్తున్నాను.
దీన్ని నేను మినపప్పుని రుబ్బుకునేటప్పుడే రవ్వ అయితే నానపెట్టేశానండి ఇడ్లీకి. ఇంకా రవ్వ అయితే పక్కన పెట్టేశాను. రవ్వను కూడా రెండుసార్లు కడిగేసి నానపెడతాను. నాకు తెలియక అప్పుడైతే రవ్వని కడిగేటప్పుడు మొత్తం ఒకసారి కలిపేసి కడిగేసాను అనమాట. రవ్వ మొత్తం కింద పడిపోయింది. అలా కాకుండా రవ్వని ఒకసారి కడిగేసి తర్వాత రెండు మూడు నిమిషాలు అలా వదిలేసామంటే రవ్వ అంతా అడుగుకుపోతుంది, నీళ్ళన్నీ పైకి వస్తాయి. అప్పుడు వంచేయాలన్నమాట నీళ్ళు. స్టార్టింగ్లో తెలియక నేను బియ్యం ఎలా కడుగుతామో అలా కడిగేసి వంచేసాను. అలా వంచేసరికి రవ్వ మొత్తం నీళ్ళతో పాటు పోయిందనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి తెలుసుకోండి. మనం ఎప్పుడైనా ఇడ్లీ రవ్వని కడిగేసి అలా ఉంచేసి తర్వాత నీళ్ళని వంపేయాలి. రెండు మూడు నిమిషాలు అలా వదిలేసాక రవ్వ అంతా అడుగుకుపోయిన తర్వాత వెంటనే తిప్పేశారంటే రవ్వ మొత్తం పడిపోతుంది. ఇదిగో నేను ఇక్కడైతే రవ్వనైతే రెండు సార్లు కడిగేసి తీసుకొచ్చేసాను. ఇంక ఈ మినప్పిండిలోకి రవ్వనంతా గట్టిగా పిండేయాలండి. గట్టిగా మనం నీళ్ళన్నీ పిండేసి ఈ రవ్వ అనేది ఈ మినప్పిండిలో అయితే వేయాలి. మొత్తం అయితే ఇలా వేసిన తర్వాత ఇంకా ఒకసారి రెండింటిని కలపాలండి. ఇలా కలిపేసామంటే మనకి చక్కగా ఉంటుంది. ఈరోజు కొద్దిగా నీళ్ళు అయితే ఎక్కువైనాయి అనిపిస్తుందండి నాకు. మినప్పిండి రుబ్బుకునేటప్పుడు కొన్ని వాటర్ ఎక్కువ పోసాను అనిపించింది. నిజానికి మినప్పిండి ఇంతకంటే ఇంకొంచెం గట్టిగా రుబ్బుకుంటేనే బాగుంటుంది ఇడ్లీకి. ఇలా అయినా పర్లేదు, ఇంకా ఏం చేస్తాం అనుకోకుండా ఎక్కువైపోయినాయి కాబట్టి మనం పిండిని కలుపుకునేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే ఇడ్లీకి వేస్తుంటాం కదా, ఇంకప్పుడు వాటర్ కొంచెం చూసుకొని పోసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇంక ఇక్కడైతే కలిపేసి ఇంక నేనైతే దీన్ని పక్కనైతే పెట్టేస్తానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న ఫ్రైడే మా వారిని ఎయిర్పోర్ట్ దగ్గర దింపేసి వచ్చేటప్పుడు మా బుడ్డోడికి అయితే వామిటింగ్స్ అయినాయి అన్నాను కదా, ఇంకా నెక్స్ట్ డే కూడా స్కూల్కి అయితే పంపించలేదండి సాటర్డే. ఇక ఆ రోజు కూడా ఇంటి దగ్గరే ఉంచేసాను. ఇంకా కడుపులు నొప్పిగా ఉంది మమ్మీ అని అయితే అన్నాడు. ఇక ఎందుకైనా మంచిది, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కదా అని ఇంటి దగ్గరే ఉంచేసి కొన్ని హాట్ వాటర్ పెట్టేసి ఉప్పు నీళ్ళు కలిపి అయితే ఇచ్చేసాను. కడుపులో నొప్పి తగ్గింది అన్నాడు. కాకపోతే వామిటింగ్స్ అవుతాయేమోనని భయంతో ఇంకా స్కూల్కి నేనే పంపించలేదు, ఇంటి దగ్గరే ఉంచేసాను. ఇక ఆ రోజు మొత్తం ఎక్కువ హాట్ వాటర్ పెట్టి ఇచ్చేసాను అనమాట. గోరువెచ్చని నీళ్ళు తాపుతూ ఉన్నాను. ఇక తినడానికి ఏమన్నా పెట్టి తినిపిస్తూ అలాగే జాగ్రత్తగా హాట్ వాటర్ ఇస్తూ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ రోజైతే వామిటింగ్స్ ఏం అవ్వలేదు. వామ్ నీళ్ళు తాగిచ్చినా కానీ కడుపులో నొప్పి ఉన్నా తగ్గిపోతుందంటండి. వామిటింగ్స్ అయ్యేటప్పుడు కూడా వామ్ నీళ్ళు తాగిస్తే మంచిదంట, తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు. ఇక నేను మధ్యాహ్నం వరకు చూశాను. మధ్యాహ్నం వరకు వామిటింగ్స్ ఏం రాలేదు. ఇంకా సర్లే బాగానే ఉన్నాడులని ఇంకా వామ్ నీళ్ళు అయితే తాగించలేదు. ఏమన్నా మళ్ళీ వామిటింగ్స్ వచ్చినట్టు ఉంటే వామ్ నీళ్ళు తాగిద్దాంలే అని అయితే అనుకున్నాను. ఇంకా గోరువెచ్చని నీళ్ళల్లో తేనె వేసి కలిపి ఇస్తూ ఉన్నానండి. ఇంకా అవైతే తాగాడు. ఒకసారి ఇచ్చాను. తర్వాత గోరువెచ్చని నీళ్ళు మంచినీళ్ళు అరగంటకు ఒకసారి, పావు గంటకు ఒకసారి నీళ్ళు అనేది గోరువెచ్చని నీళ్ళు తాగిస్తూ ఉన్నాను. అలా చేయటం వల్ల కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకనైతే అలా గుర్తుంచుకొని మరీ తాగిస్తూ ఉన్నాను. ఇంకా బాగానే ఉన్నాడు. ఇంకా నేనైతే ఇంక తగ్గకపోతే ఇంకా హాస్పిటల్కి ఏమన్నా తీసుకెళ్దాం అనుకున్నాను. ఇంకా తగ్గిందండి. తగ్గేసరికి ఇంకా తీసుకెళ్ళలేదు. వాతావరణం మారింది కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, పిల్లల్లో చాలామందికి దగ్గు, జలుబు, వామిటింగ్స్, కడుపులు నొప్పి అంటూ ఉన్నారండి చాలామంది కూడా. ఈ వాతావరణం మారినప్పుడల్లా పిల్లలకి వచ్చే ఇబ్బందులు మామూలుగా ఉండదు కదా. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలామంది ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కదా. ఈ వర్షాలకి అటు తిరిగి ఇటు తిరిగి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటూ ఉంటాయండి. వర్షాన్ని తడిస్తే దగ్గు జలుబు ఖచ్చితంగా వస్తుంది కదా. ఇక అలాగే ఆ రోజు జర్నీ చేయటం వల్ల మా బుడ్డోడికి అలా వామిటింగ్స్ వచ్చినాయి అని అయితే అనుకున్నాను. ఇంకా ఆ రోజు నైట్ అంతా ఏం తినలేదండి. ఇంకా కొంచెం వేడి నీళ్ళే తాగించి నిద్రపుచ్చాను. నెక్స్ట్ డే అయితే చెప్పాను కదా, ఇంకా సాటర్డే కూడా స్కూల్కి పంపించలేదు. ఇంకా ఎక్కువ నీళ్ళు తాపుతూ ఉన్నాను. మా పిల్లలిద్దరినీ ఒక విషయంకైతే మెచ్చుకోవచ్చండి. ఒకళ్ళకి బాగలేక ఒకళ్ళు స్కూల్కి వెళ్ళకపోయినా ఇంకొకళ్ళు అయితే మేము వెళ్ళము, ఇంటి దగ్గర ఉంటామని అయితే అన్నారు. మా పిల్లలు ఇద్దరు అలానే ఉంటారు. ఒకళ్ళు వెళ్ళకపోయినా ఇంకొకళ్ళు వెళ్తారనమాట. చాలామంది ఒకళ్ళకి బాగలేకపోతే ఇంకొకళ్ళు ఏడుస్తూ ఉంటారు కదా, నేను పోను ఈరోజు అక్క పోలేదు కదా, నేను పోను తమ్ముడు రావట్లేదు కదా అని ఇట్లా చేస్తూనే ఉంటారు. కాకపోతే మా పిల్లలు ఇద్దరు ఎవరికి బాగలేకపోయినా కానీ ఇంకొకళ్ళు అయితే వెళ్తూనే ఉంటారండి. అలాగే స్కూల్కి వెళ్ళము, ఇంటి దగ్గర ఉంటామని గొడవ కూడా చేయరనమాట. ఎప్పుడన్నా మేమే ఉండండి ఈరోజు వద్దులే అంటేనే ఉంటారు. ఎక్కువ వాళ్ళంతట వాళ్ళు మేము వెళ్ళమని ఏడవటం ఇట్లా గోల చేయటం కూడా ఉండదండి. స్కూల్కి ఎప్పుడు కూడా సంతోషంగా చాలా సరదాగానే వెళ్తూ ఉంటారు. పిల్లల్ని కూడా మనం ఎక్కువ స్కూల్ నుంచి తీసుకొచ్చిన వెంటనే ఇంకా మనం ఫోన్ టీవీ చూసుకుంటూ ఇట్లా ఉండటం కంటే కూడా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో సరదాగా కాసేపు మాట్లాడుతూ ఈరోజు స్కూల్లో ఏం చేసావు, ఏం చదువుకున్నావు, ఏం రాసావు, స్కూల్లో ఫ్రెండ్స్ ఏం చేశారు ఏంటనేది ఇట్లా ప్రతిదీ కూడా మనం అడుగుతూ ఉండాలి. ఒక్కొక్కసారి మనం అడగకపోయినా పిల్లలు కూడా చెప్తూ ఉంటారు కదా. వాళ్ళు చెప్పేటప్పుడు కూడా మనం ఏదో ఒక పని చేసుకున్నా సరేలా అని సైలెంట్గా ఉండి వాళ్ళని ఏదో ఒకటి అనకుండా వాళ్ళు చెప్పేదంతా ప్రశాంతంగా వింటూ ఉన్నామంటే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పిల్లలతో కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళు చెప్పేది కూడా మనం లైట్ తీసుకోకుండా అన్నీ వింటూ ఉండాలి. నేనైతే అలానే చేస్తుంటాను. ఏ రోజు స్కూల్లో ఏం జరిగింది మొత్తం చెప్తూ ఉంటారనమాట ఇద్దరు. ఒకరి తర్వాత ఒకరు చెప్పమన్నా కానీ ఇద్దరు ఒకటేసారి గోల గోల చేస్తూ చెప్తూ ఉంటారు. అలాగే వింటూ ఉంటాను. నేను కూడా ఏదో ఒకటి వాళ్ళకి సమాధానం చెప్తూ ఉంటాను అనమాట. అలా చేయటం వల్ల పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను పిండి అయితే పక్కన పెట్టేసి ఇంకా గిన్నెలన్నీ తోమేసానండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.